Mega power star Ram Charan alias global star కోసం బుచ్చిబాబు పెద్ద నిర్ణయమే తీసుకున్నాడు. ఉప్పెన కోసం తను ఆ మధ్య సముద్రం సెట్ వేస్తే నవ్వారు. ఇప్పుడు నది సెట్ వేస్తున్నాడు. అది కూడా ఆచార్య సెట్ ను పీకేసి. ప్రెసెంట్ పనులు మొదలవుతున్నాయి. 30,000 మంది ఉండే ఏరియా, అందులోనూ నది, దీనికి తోడు 1920 కాలం నాటి లొకేషన్లు, ఇవన్నీ ఇప్పుడు కష్టం కాబట్టి మాసి స్కేల్లో సెట్ వేస్తున్నారు.
Global star Ram Charan Game Changer movie తర్వాత ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు డైరెక్షన్లో మూవీ చేయబోతున్నాడు. ఆల్రెడీ జాన్వీ కపూర్ కూడా ఈ మూవీ లాంచింగ్ సెరమనీకి సందడి చేసింది. ఇక ఆగస్ట్ నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్లానింగ్ జరిగిపోతోంది. 1920 కాలంలో ఓ గొప్ప ఆటగాడి జీవితాన్ని సినిమాగా తీయబోతుండడం వల్ల ఆ కాలాన్ని రిఫ్లెక్ట్ చేసేలా ఓ ఊరి సెట్నే వేయబోతున్నారు. ఏకంగా 22 ఎకరాల్లో ఈ మ్యాసివ్ విలేజ్ సెట్ రెడీ అవుతోంది. కాకపోతే ఈ మూవీ సెట్ కోసం ఆల్రెడీ వేసిన మరో సెట్ని డిస్మాంటిల్ చేస్తున్నారు. ఆచార్య మూవీ కోసం వేసిన గుడి ధామ్తో పాటు వేసిన విలేజ్ సెట్ని పీకేసే పనిలో ఉంది ఫిల్మ్ టీం. ఆ స్థలంలోనే రామ్ చరణ్ మరో మూవీ కోసం సెట్ వర్క్ మొదలు కాబోతోంది. 55 రోజుల్లో విలేజ్ సెట్ రెడీ అవ్వాలట. అంతేకాదు, ఈ ఊరి సెట్లో మరో స్పెషాలిటీ ఏంటంటే నది పక్కనే ఊరు ఉన్నట్టుగా సెట్ని రెడీ చేస్తున్నట్ట. అంతేకాదు, ఈ ఊరి సెట్లో మరో స్పెషాలిటీ ఏంటంటే నది పక్కనే ఊరు ఉన్నట్టు సెట్ని రెడీ చేస్తున్నారట. 8 ఎకరాల్లో నది పారుతున్నట్టు అనిపించేలా చెరువు కోసం తవ్వకాలు కూడా జరుగుతున్నాయి. దాదాపు రామ్ చరణ్తో బుచ్చిబాబు తీసే సినిమా 60% ఈ సెట్లోనే తెరకెక్కుతుందని తెలుస్తోంది. మిగతా భాగం ఢిల్లీ, పంజాబ్, కోల్కతాలోని రియల్ లొకేషన్స్లో షూట్ చేయబోతున్నారు.